హరి ఓం నమో నారాయణాయ నమః. శ్రీ లక్ష్మీ వల్లభ పాహిమాం రక్షమాం. గ్రామంలో గ్రామస్తుడు ఇలా అడిగాడు, గురువుగారు, కర్మల వలన మానవులు దాని ఫలితాలు అనుభవిస్తూ ఉంటారని చెప్తున్నారు మీరు. అంటేమి మన కర్మ సంస్కారాలు మనల్ని అలా లాక్కొని వచ్చి ఎక్కడో పడేస్తాయి. అంటే ధనవంతులుగా ఉండవలసిన వాళ్ళు ఎక్కడో ఏదో కర్మ కొద్దిగా హీన పరిస్థితికి రావచ్చు. గొప్ప ఉన్నతంగా జీవించాలనుకున్న వ్యక్తి, ఉన్నతంగా ఎదగాలనుకున్న వ్యక్తులు ఆ ఉన్నతమైనవి వచ్చినా కూడా వాటిల్ని కర్మ కొద్దీ విడిచిపెట్టేసేసి ఎక్కడో ఎలాగైనా బతకవచ్చు. అదే మనం నిత్యం చూస్తున్నటువంటిది. కనుక ఈ విధానమైనటువంటి పరిస్థితుల్లో అనేక మంది పేదవారు భారతదేశానంతా దోచుకుపోయారని చెప్పారు మీరు. పరాయి దేశస్తులు వచ్చి మన దేశాన్ని అంతా దోచుకుపోయారు, సంపదనంతా. కనుక మనం ఇప్పుడు అనేక మంది దాదాపు ఓ 40% 50% చాలా దీనస్థితిలో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే జనాభా కూడా పెరుగుతుంది. కనుక గురువుగారు, ఇప్పుడు నేను అడిగేది మిమ్మల్ని ఏమిటంటే, ఈ యొక్క కర్మలకు, ఈ కష్టాలకు, దుఃఖాలకు, బాధలకు కారణం ఈ యొక్క కర్మ నివారణ అనేది ఏమన్నా ఉందా? దోష పరిహారం అనేది ఏమన్నా ఉందా? దోషాలు దీనివల్ల వచ్చినాయి అని చెప్తుంటారు. ఆ దోషాలు రావడానికి కారణాలు ఏమిటి? ఈ దోష పరిహారం చేస్తే పోతుందా? నేను ఉదయం లేస్తే ఈ యొక్క మాధ్యమం ఉంది కదా, ఈ టీవీలు పెడుతూ ఉంటాను. ఎవరు ఇలాంటి వస్త్రాలు ఒకటి ధరించుకొని, కాషాయం ధరించుకొచ్చని, ఈ దోషం ఈ పరిహారం పోతుంది, ఈ దోషం ఈ పరిహారం పోతుంది, ఈ దోషం ఆ పరిహారం పోతుంది, అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి. అలాగ నేను 3-4 సార్లు చేశాను. కానీ నా స్థితి ఏం మార్పు రాలేదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అని అన్నాడు. మరి నువ్వే చెప్తున్నావు కదా నాయన, నీ పరిస్థితి మారలేదని చెప్తున్నావు. మరి అలాంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు దేనికి? కర్మానుసారం మనకు వస్తుంది. ఆ కర్మను పోవాలంటే భగవంతుడు అనేక విధాలుగా భగవద్గీతలో గీతను బోధించిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన కంటే దోష నివారణ పనికి చేయగలిగిన వాడు ఎవ్వరూ లేరు. పరమాత్ముని పాదాలు పట్టుకున్నామంటే, ఆయన పాద నామస్మరణ చేస్తే పోయే పోని దోషం అంటే ఏది ఉండదు ఎవరికి కూడా. భక్తితో ఏదన్నా సాధించవచ్చు, ప్రేమతో అన్ని జయించవచ్చు. ప్రేమించే స్వభావం ఉంటే అందరినీ ప్రేమించు, ఎవరిని దూషించొద్దు, ద్వేషించొద్దు, అందరిని మంచిగా పెట్టుకో, ఎవరో నీకు సహాయం చేస్తారు. అంతేకాని ఇలా దోష నివృత్తులు, ఆ పాప నివృత్తులు, ఈ వృత్తులు, పాపాలు చేయడం దేనికి, మన వృత్తులు చేయడం దేనికి, నివృత్తులు చేసుకోవడం దేనికి? కనుక ఏది అజ్ఞానమో ఏది జ్ఞానమో మానవులు రాను రాను గ్రహించే స్థితి తగ్గిపోతుంది. ఒకప్పుడు గౌతమ బుద్ధుడు కూడా ఈ యొక్క బుద్ధిజాన్ని అంటే బౌద్ధ మతాన్ని స్థాపించడానికి మూల కారణమే ఈ మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు. అంటే వీటి వలన అమితమైన కోరికలు, విపరీతమైన కోరికలు. ఏమిటి ఇది? నీ జీవితం బాగుండాలంటే, నీవు గొప్పవాడి కావాలంటే, నీవు మహారాజు కావాలంటే ఈ దోష పరిహారం చెయ్యి. దానికి ఏమైంది? నువ్వేదో కష్టపడో నష్టపడో ఏమో తిని తినక కూడబెట్టుకుంటావు, దాని ఎత్తి దోష పరిహారం చేసేస్తావు. ఏమైంది? ఏడ పరిహారం వచ్చింది? ఇవి మనం ఎవరిని విమర్శించడం కాదు, మనకు మనం మార్పు చెందాలి. ఇప్పుడు నీవు ఏం చెప్తావు? ఆ దోషం అడిగాడికి ఏం చెప్తుంటావు అని అడిగాడు. అయ్యా, నేను నీ పుట్టిన తేదీ, నీ జన్మము, నీ నక్షత్రము, లగ్నము అని చెప్పు నాకు, దానికి తగిన ఏం చేస్తాను అంటే, ఎవరైనా సహజంగా మానసిక ఆలోచన ఉండేవాళ్ళు, మనోవిజ్ఞానం తెలిసిన వాళ్ళు ఏం చెప్తారంటే, యోగశాస్త్రం అంతా కూడా మనోవిజ్ఞాన శాస్త్రమే, మరేం కాదు. ఏం చెప్తారంటే, మనము అయ్యా నాకు ఈ సమస్య ఉంది అని చెప్తానే అర్థమైపోతుంది వాళ్ళకి. ఏమని? ఓహో, సమస్య ఉండాలి కాబట్టి అడుక్కుంటున్నాడు వీడు, కాబట్టి వీడికి ఏదో కొంచెం ఫైన్ వేయాలి, అంటే వాళ్ళ మీద ఏదో ఆ యొక్క శిక్ష వేయాలి, ధనం పోయేలాగా చేయాలి. కనుక ఇది ఆలోచన ఉంటుంది. వాళ్ళు అటు చేస్తే వాళ్ళకి వీళ్ళకి భాగస్వాములు ఉంటారు. ఇలా అనేక కోటి విద్యలు కోటి కొరకే ఒకే సూత్రం నాయన. ఈ సూత్రాన్ని అనుసరించి అందరూ జ్ఞానవంతులైతే అది మనం అజ్ఞానంలో పోవాల్సిన పని లేదు. శాస్త్రాలు ఘోషిస్తున్నాయి, ఆప్తవాక్యాలు ఘోషిస్తున్నారు, అనేక మంది జ్ఞానులు చెబుతున్నారు. నీ పాపాలు, నీ కష్టాలు ఏమన్నా, నీ కర్మలు వల్ల నువ్వు కష్టాలు పడుతుంటే భగవంతుని ప్రార్థించు, పరమేశ్వరుని ధ్యానించు, అమ్మ జగదంబ దగ్గరికి వెళ్ళి ఆమె పాదాలు పట్టుకో, ఆ అమ్మకు మొక్కులు మొక్కు, నీ యొక్క బాధలు చెప్పుకో ఉంటారు. భగవంతుడు అందరిలో భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడికి నివేదించు. అయ్యా నేను మారుతాను, ఆ కర్మలు పోవడానికి నన్ను నీ తప్ప వేరే దిక్కే లేదు పరంబెరగా. గజేంద్రుడు విర్రవీగి వీగి వీగి ఏం చేశాడు చివరికి? పరమాత్మ నీవే తప్ప ఇక ఇతపరం బెరుగా. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమ యోగి గణముల్ పాలన్ కలడు కలడను వాడు కలడో లేడు బలనేమి రావా రక్షించవా అంటాడు. అప్పుడు గుర్తొస్తుంది వాడి గజేంద్రుడికి, రక్తం పోయింది, బలం పోయింది, చనిపోయే స్థితికి వచ్చేశాడు. అప్పుడు అడుగుతాడు, నిన్ను అందరూ ఉండాలంటున్నారు దేవుడు, కలడు కలడని వాడు కలడో లేడు, కలడందరూ దీనులయ్యడ. ఎవరు ఆయన? ఎవరైతే దీనస్థితిలో ఉంటారో, ఎవరు కష్టాల్లో ఉంటారో, ఎవరు పాపాలు చేసి భరించేసి మరి పాపం చేసినాను, నేను పాపకర్మలు చేశానని లోపల అనుకుంటూ బాధపడుతుంటారో వీళ్ళందరూ కూడా ఏం చేయాలి? భగవంతుడి కోసం శరణి పడమంటారు. ఈశ్వర ప్రణిధానం, సర్వం ఆయన సమర్పించేయి. అలా కాదు, నేను కొంత మిగలబెట్టుకోవాలి, కొంత భగవంతుడు విడాలంటే ఆయన కొంతగానే ఉంటాడు.
గోడకు వేసిన బంతి ఎలా వస్తుంది? వచ్చి మనకే తగులుతుంది. అది సకల దాన్ని నేరుగా వేస్తే అది నేరుగా మనల్నే కొడుతుంది వచ్చి. కాబట్టి మనం ఏం చేయాలని ఆలోచన చేయాలి. అయినా మీరు చెప్పింది అది వాస్తవమో అవాస్తవమో దాని గురించి నేను చెప్పను, ఇది ఎవరిని కూడా విమర్శించడానికి కాదు. కానీ భగవంతుడు ఉన్నప్పుడు, సర్వసృష్టి స్థితి లయకారకులైనటువంటి త్రిమూర్తులు ఉన్నప్పుడు, సకల దేవతలు ఉన్నప్పుడు వాళ్ళని ప్రార్థించుకుంటా మనం ఆ దోషం ఈ దోషం చేసుకుంటా అంటే ఏమొస్తుంది? ఉన్నది కూడా కాస్త పోయి ఆఖరికి ఏమి మిగలకుంటే ఇలాగొచ్చి అడుగుతుంటాం. చూడండి ఆయన, ఎప్పుడు కూడా దైవాన్ని మనస్ఫూర్తిగా నమ్ము, హృదయంలో పెట్టుకో, ఆయన్ని నిండుగా నమ్ము. నిండుగా ఎలా ఏమాత్రం ఒక్కరవ కొరత లేకుంటే నిన్ను నమ్మకం ఉండాలి. అప్పుడు ఆయన వచ్చి రక్షించడం అనేది తప్పనిసరి. గజేంద్రుడు అదే చేశాడు. దీనుల ఎడ ఉండము అంటున్నారు. కలడందరూ దీనుల ఎడ, కలడందరూ పరమయోగి గణముల పాలన అంటే పుణ్యాత్ములు, పరమాత్మ పరమ సత్యం తెలిసిన వారు, జ్ఞానులు, యోగులు, అట్లాంటి వారి పట్ల కూడా భగవంతుడు ఉన్నారు అంటున్నారు. అయితే నేను పిలిస్తే ఎందుకు రావడం లేదు, నువ్వు ఉన్నావా లేవా అని అంటాడు. అంటే భగవంతుడిని ఎలా ప్రేమించాలి, ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి? ధనంతో కాదు, ప్రేమతో పూజించు, ప్రేమతో ధ్యానించు. ఆయన ఏం చెప్పాడు భగవద్గీతల గీతానుసారంలో? పత్రం ఫలం పుష్పం తోయం. 4 ఆకులు తెచ్చాను ముందర ఈశ్వరుడి లింగం ముందర పెట్టు, బిలపత్రాలు ఆయనకి ఏది ఇష్టమైన పత్రాలు తెచ్చిపెట్టు, 2 పూలు చెట్లల్లో ఉంటాయి దాన్ని కోసుకుని ఆయన ముందర పెట్టి ప్రార్థించు, అంత నీళ్ళతో అభిషేకం చెయ్యి శివలింగాన్ని. ఇన్ని చేసామంటే నీకు కర్మలు పోతాయి, దోషాలు పోతాయని పరమాత్మ చెప్తున్నాడు కదా. కనుక ఇవన్నీ మనం తెలియకుండా మనకు మనం అజ్ఞానం అయిపోతే ఇంకా రాబోయే తరాలు కూడా ఇంకా అజ్ఞానంలో మునిగిపోతాయి. ఇలాంటి వాళ్ళు జనసంఖ్య పెరిగిపోయి వీళ్ళంతా కూడా ఒక్కొక్క వ్యవస్థలుగా మారిపోతుంటారు. అంటే మీ ఆదాయ కేంద్రాలు, ఇవన్నీ ఒక ఆదాయ కేంద్రాలు ఇలాంటివన్నీ. అందుకే అంటాడు అన్నమాచార్యులు, మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందనేలా అజ్ఞానులారా. ఆ మనిషిని ఎందుకు నమ్ముకుంటావు, ఈ మనిషిని ఎందుకు నమ్ముకుంటావు, ఈ మనిషి చెప్పిన మాటలు ఎందుకుంటావు, ఆ మనిషి చెప్పిన మాటలు ఎందుకుంటావు? మంచి చెప్పే మాటలు విను, మంచి వాళ్ళు చెప్పే మాటలు విను, జ్ఞానులు చెప్పే మాట విను, పండితులు చెప్పే మాట విను, బోధకులు చెప్పే మాట విను. ఈశ్వరుని శరణు వేడు, ఇంకా వేరే దిక్కే లేదు. సకల రూపంలో సకల దేవతల రూపంలో ఉన్నటువంటి ఆ సర్వేశ్వరుడు అందరిని రక్షించుగాక. ఏది జ్ఞానమో ఏది అజ్ఞానమో తెలుసుకోవడానికి భగవంతుడిని ధ్యానిస్తే తెలిసిపోతుంది. ఈ దోషాలు ఆ దోషాలు అనేవి అది వాస్తవమో కాదో మనకైతే తెలియదు. కానీ అయితే మానవులు ఇంకా పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అయిపోతారు తప్ప ఇంకేం కాలేరు. ఎందుకు అనుభవపూర్వకంగా చెప్పి తెలుసుకున్నట్టు విషయాలు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.